హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను వినిపించబోయే కథ రాపర్తి అనురాధ గారు రచించిన ACP సింగం ప్రేమలో పడ్డాడు ఇరవై రెండవ భాగము. ఇక కథలోకి వెళితే, కళ్యాణ్ మాటలతో అఖిలాండేశ్వరి ఫుల్ టెన్షన్లో ఉంది. పదే పదే ఆమెకు అతడి మాటలు గుర్తుకు వస్తున్నాయి. నాకు వెంకటరత్నంకి మధ్య గొడవ ఏంటో తెలుసుకోవాలి అనుకుంటున్నా అన్నాడు. నా కోసం వాడి దగ్గర ఎలాంటి ప్రూఫ్ లేవు. ఉంటే నన్ను కూడా వాణ్ణి చూసినట్టే చూస్తాడు. నా చీకటి కోణం తెలుసుకుని నా ఆట కట్టించే తెగువ తెలివి వాడికి ఉన్నాయి. అనవసరంగా వాడితో గొడవ పెట్టుకోబోయాను. ఏదైతే ఏం, వాణ్ణి కంట్రోల్ చేశాను. ఇప్పుడు వాడు నన్ను అనుమానించడు. మంచిగా మాట్లాడానుగా. అంతేకాకుండా వాడికి మధుతో స్నేహం కూడా ఏర్పడింది. అందుకే నన్ను గౌరవిస్తూ వాడి పెళ్లికి పిలిచాడు. వాడి లవర్ వేరే ఎవరో ఉన్నారు. పెళ్లికి పిలిస్తే వాడు ఎక్స్పెక్ట్ చేయని కాస్ట్లీ గిఫ్ట్ ఇచ్చి మరింత నా గుప్పిట్లోకి వచ్చేలా చేసుకుని ఆ విఆర్ ఆట కట్టిస్తాను అని ఆలోచిస్తూ లాయర్ జగన్నాథంకి ఫోన్ చేసి, నువ్విచ్చిన ఇన్ఫర్మేషన్ రాంగ్, ఏది పూర్తిగా తెలుసుకోకుండా ఎందుకు టెన్షన్ పడతావు? వాడికి ఆల్రెడీ గర్ల్ ఫ్రెండ్ ఉంది. అంతేకాదు, తీగలాగితే డొంకంతా కదిలినట్లు వాడు నన్ను అనుమానించే పరిస్థితి వచ్చింది. ఎలాగోలా కన్విన్స్ చేశాను. సో ఇంకా టెన్షన్ లేదు. ఒక ఏడాది దాటితే నేను ఇంకా దేనికి భయపడాల్సిన పని లేదు. మధు పూర్తిగా పట్టపురాణి అవుతుంది. మిగిలిన నలుసు లోకాన్నే వదిలిపోతుంది. అందుకే చెబుతున్నా, పోలీస్ వాడితో విరోధం మంచిది కాదు. ఈ సమయంలో అస్సలు మంచిది కాదు అని వివరణ ఇచ్చింది. అవతల వ్యక్తి నిట్టూరుస్తూ, సరే నీకు అంత నమ్మకం ఉంది అంటే నేను చెప్పినట్లు ఏమీ లేదు అంటే మంచిదే, ఇంక ఉంటా అని ఫోన్ పెట్టేశాడు. అఖిలాండేశ్వరి ఆలోచిస్తూ త్వరలోనే అన్నిటికీ ముగింపు పలకాలి అని నిర్ణయం తీసుకుని నిద్రకు ఉపక్రమించే పనిలో ఉంది. రఘురామయ్య ఆమె మాటలు అన్నీ విన్నాడు. అతడు చాలా కంగారు పడ్డాడు. ఏదో ప్రమాదం రాబోతుంది అని భయపడుతూ ఆవిడ వచ్చేసరికి నిద్రపోతున్నట్టు నటించాడు. ఆవిడ ప్రశాంతంగా నిద్రపోయింది. కళ్యాణ్ ఎప్పటిలా జ్యోతిని చేరుకున్నాడు. ఆమె అతడి కోసం ఎదురు చూస్తూ ఉంది. కళ్యాణ్ రావటమే చాలా సంతోషపడింది. అతడికి కూడా ఆమెను చూడగానే ఉదయం నుంచి ఫేస్ చేసిన స్ట్రెస్ అంతా పోయినట్టు ఎంతో రిలీఫ్గా అనిపించింది. కళ్యాణ్ ఆమెకు దగ్గరగా వెళ్ళి చిరునవ్వు నవ్వుతూ ఒక ప్యాకెట్ ముందు ఉంచాడు. ఏంటండి ఇది అని అడిగింది జ్యోతి. కళ్యాణ్ నవ్వుతూ ఆమె గదిలో నేల మీద ఆ ప్యాకెట్లో ఉన్న ఒక పార్సిల్ తీసి ఓపెన్ చేశాడు. చూడబోతే అది సాఫ్ట్ స్లీపింగ్ బ్యాగ్. అది చూడటానికి ఒక బ్యాగ్లా ఉన్న కళ్యాణ్ దాన్ని ఓపెన్ చేసి నేల మీద పరిచి ఆమె వంక చూస్తూ, ఇది నీకోసం, నువ్వు నిద్రపోవటానికి, ఓకే అంటూ ఇంకో బాక్స్ బయటికి తీసి ఓపెన్ చేసి చూపించాడు.
ఇది ఫోల్డింగ్ ఫ్యాన్ బ్యాటరీతో రన్ అవుతుంది. కావాలి అనుకుంటే రెండు అడుగులు హైట్ పెంచుకోవచ్చు. దాన్ని ఆన్ చేసి ఆమెకు అనుగుణంగా ఏర్పాటు చేసి పెట్టాడు. చల్లటి గాలి ఆ గది అంతా వీస్తుంది. అంతేకాదు, కళ్యాణ్ ఆ గది డోర్కి ఒక ఐరన్ లాక్ సెట్ చేసి ఫిక్స్ చేసి, ఆడపిల్ల గదికి లాక్ లేకుంటే ఎలా, సెక్యూరిటీ ఉండాలిగా అని. జ్యోతి ఆశ్చర్యంగా చూస్తూ, ఇవి ఎందుకండి, నాకు వీటితో పని లేదు, నేల మీద పడుకోవటం నాకు అలవాటే అని ఏదో అంటుంటే కళ్యాణ్ సీరియస్ అవుతూ, నో, నువ్వు ఎంత ఇబ్బంది పడుతుంది నాకు తెలుసు, ఇంక చాలు, వద్దు అని చెప్పకు, వీటిని ఎవరూ చూడకుండా నువ్వు దాచిపెట్టవచ్చులే, మీ పెద్దమ్మ ఇటువైపు రాదుగా, ఉదయాన్నే ఫోల్డ్ చేసి దాచేయి, ఎలాంటి సమస్య ఉండదు, సో ఇంకెందుకు భయం అని వాటిని ఎలా ఉపయోగిస్తారో చూపించాడు. ఆమె ఆశ్చర్యంగా చూస్తూ, నా కోసం ఇంతగా ఆలోచిస్తున్నారా, నమ్మలేకపోతున్నాను, నేను తిన్నానో లేదో కూడా ఎవరూ పట్టించుకోరు, పెదనాన్న ఒక్కరే నా బాగు కోరుకుంటూ ఉంటారు, ఆయన పెద్దమ్మకి భయపడతారు, కానీ మీరు నన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటున్నారు, చాలా thanks అండి అంటూ కన్నీళ్లు పెట్టుకుంది. కళ్యాణ్ ఇలారా అంటూ ఆమెను ఆ బెడ్పై కూర్చోబెట్టి పక్కనే అతడు కూడా కూర్చున్నాడు. ఆమె అతడికి దగ్గరగా కూర్చుని వింతగా చూస్తూ, ఈ బెడ్ భలే మెత్తగా ఉంది అండి అంటూ చిరునవ్వు నవ్వింది. ఆ నవ్వు చూసిన అతడికి ప్రపంచం గెలిచినంత ఆనందం కలిగింది. జ్యోతి కళ్యాణ్ చేతికి ఉన్న దారం చూసి, ఇది మీరు తీయలేదు, అమ్మయ్య నాకు ఎంత సంతోషంగా ఉందో అని చెబుతూ ఉంటే కళ్యాణ్ ఆమె తలపై చేత్తో నిమురుతూ, నీకోసం దీన్ని ఇలాగే ఉంచుకుంటానురా, అప్పుడు నువ్వు ధైర్యంగా ఉంటావుగా, అందుకే దీన్ని ఎప్పటికీ తీయను, సరేనా అని చెప్పాడు. అవునా అంటూ ఆమె అతడి వైపు ఇష్టంగా చూస్తూ ఉంటే కళ్యాణ్ ఆమె నుదుటిపైన ముద్దు పెడుతూ ఎంతో ఎమోషనల్గా, నేను నిన్ను రోజంతా మిస్ అయ్యాన్రా, ఎలా ఉన్నావు, మీ పెద్దమ్మ ఏమీ ఇబ్బంది పెట్టలేదుగా అని అడిగాడు. ఆమె అతడి హృదయంపై తలవాల్చి, లేదు కళ్యాణ్ గారు, పెద్దమ్మ నన్ను ఏమీ అనలేదు, ప్రస్తుతం నాకు ఎప్పుడూ లేనంత సంతోషంగా ఉంది, అందుకు కారణం మీరు నాతో ఉన్నారుగా, అందుకే అసలు బాధగా లేదు, మీరు నాకు ఎప్పుడూ తోడుగా ఉంటారుగా అని అడిగింది. కళ్యాణ్ ఆమె భుజం చుట్టూ చేయి వేసి దగ్గరకు తీసుకుని, నీకు నేను ఎప్పుడూ తోడు ఉంటాను, నువ్వు దిగులు పడకుండా జాగ్రత్తగా ఉంటే చాలు అని చెబుతూ, అన్నం తిన్నావా, నిన్నటిలా బయటికి వెళదామా అని అడిగాడు. ఆమె నవ్వుతూ, అమ్మో వద్దు, నేను అన్నం తిన్నాను, అనవసరంగా బయటికి వెళ్ళి ఈ ప్రశాంతత పోగొట్టుకోవటం నాకు ఇష్టం లేదు అండి అని చెప్పి, ఇంతకీ మీరు తిన్నారా అని అడిగింది. కళ్యాణ్ నవ్వుతూ, తిన్నాలే అని చెప్పి ఏదో మాట్లాడబోతే ఆమె ఏదో గుర్తుకు వచ్చినట్టు కాగితంలో కట్టి ఉంచిన రాసి ఉసిరికాయలు ఇంకా ఉప్పు కారం కలిపిన పొడి తెచ్చిపెట్టింది.
ఇవి మీకోసం సాయంత్రం షెడ్డు పక్కన చెట్టెక్కి కోశాను. నాకు ఇవి చాలా ఇష్టం, బాగుంటాయి, నేను ఇష్టంగా తింటాను. మీరు తిని ఎలా ఉన్నాయి చెప్పండి అంటూ అందిస్తే కళ్యాణ్ నవ్వుతూ వాటి వంక చూసి వావ్ సూపర్ అని ఒక కాయ ఉప్పు కారంలో ముంచి నోట్లో వేసుకున్నాడు. ఆ రుచి భలే ఉంది. అతడు పులుపుకి కళ్ళు మూసుకుని మొహం ఇబ్బందిగా పెడుతూ నములుతుంటే జ్యోతి కంగారుగా చూసి మీకు నచ్చలేదా అని అడిగింది. కళ్యాణ్ నవ్వుతూ వావ్ భలే ఉంది మిన్ని అంటూ ఇష్టంగా తినటం మొదలుపెట్టాడు. అతడితో పాటు ఆమె కూడా తింటూ కబుర్లు చెప్పుకుంటూ కొంత సమయం గడిపారు. కళ్యాణ్ మాటల్లో అన్నాడు, ఒక కేసు నన్ను కాస్త ఇబ్బంది పెడుతుంది, అదేంటో తెలుసుకోవాలి అని అన్నాడు. ఆమె అర్థం కానట్టు చూస్తూ, మీకు ఇబ్బంది ఏమీ ఉండదు అండి, నాకు తెలుసు, మీరు ఎంతో తెలివైన ధైర్యమైన పోలీస్, నాకు తెలుసు. మీలాంటి వారు ఎదురు వచ్చే ఎలాంటి సమస్యని అయినా సులభంగా తొలగిస్తారు. దిగులు పడకండి, కానీ రోజు కుంకుమ బొట్టు మాత్రం పెట్టుకోవటం మరువకండి అంటూ ఎంతో తెలివిగా అతన్ని అంచనా వేసి ఆమె చెబుతుంటే కళ్యాణ్ ఆమె పెరిగిన పరిస్థితి వలన అలా ఉంది కానీ ఆమెలో చాలా తెలివితేటలు ఉన్నాయి అని అర్థం చేసుకుని, ఓకేరా, నేను దిగులు పడను, నేరం చేసిన వాణ్ణి ఎలా అయినా పట్టుకుంటాను, ఇంక వెళ్ళనా అని అడిగాడు. ఆమె అతడి చేతిలో మరిన్ని ఉసిరికాయలు ప్యాక్ చేసి పెట్టి, అన్నయ్యకి ఇవ్వండి, నేను ఇచ్చాను అని చెప్పండి అని నవ్వింది. కళ్యాణ్ వాటిని తీసుకుని నవ్వుతూ, ఇస్తానులే, మిన్నీ ఇచ్చింది అని చెబుతాలే, ఆ మేక ఏవైనా నెమరువేస్తుంది, don't worry అంటూ ఆమెను బెడ్పై పడుకోమని తనివి తీరా ఆమెను చూసుకుని బాయ్ చెబుతూ గోడ దూకి వెళ్ళిపోయాడు. ఆమె కూడా సంతోషంగా నిద్రపోయింది. మరుసటి రోజున విజయ్ కళ్యాణ్ కోసం అతడి గదిలోకి వెళ్ళాడు. చూడబోతే కళ్యాణ్ జిమ్ రూమ్లో ఉన్నట్టు ఉన్నాడు. విజయ్ కూడా రన్నింగ్కి వెళ్ళాలి అనుకుని వెనక్కి వెళ్ళిపోయి కళ్యాణ్ బెడ్ పక్క టేబుల్ మీద ఉసిరికాయలు కారం చూశాడు. అరే ఏంటి వింత, స్కూల్ పిల్లాడిలా మావాడు వీటిని తెచ్చిపెట్టుకున్నాడు అనుకుని వాటిని చూసి పొద్దు పొద్దున్నే మేయటం మొదలుపెట్టాడు. అతడికి చాలా నచ్చాయి అవి. ఇష్టంగా తింటూ ఉండగా కళ్యాణ్ బయటకు వచ్చాడు. విజయ్ వాటిని తింటూ ఉంటే నవ్వుతూ, రే ఇంత పొద్దున్నే ఉసిరికాయలు తినటం ఏంట్రా, ఇంతకీ బ్రష్ చేసావా లేదా అని అడిగాడు. విజయ్ నవ్వుతూ, నా సంగతి సరేలే కానీ నువ్వు విషయం చెప్పు, ఎక్కడివి ఉసిరికాయలు, భలే ఉన్నాయి, ఏంటి కథ అని అడుగుతుంటే, తెలిసే ఎందుకు అడుగుతావు, వీటిని మిన్ని ఇచ్చింది, నీకు ఇమ్మని మరీ మరీ చెప్పింది అన్నాడు. అంతే, విజయ్ సంతోషపడిపోతూ, నా కోసం నా మరదలు ఇచ్చిందా, ఓ సూపర్ అంటూ మొత్తం తీసుకుని అక్కడి నుంచి ఎస్కేప్ అవుతుంటే కళ్యాణ్ అడ్డుకుంటూ, రే ఆగరా, మొత్తం నువ్వే తింటే ఎలా, నాకో అంటూ వెంటపడ్డాడు. విజయ్ ఆగకుండా హాల్లోకి చేరుకుని, పిన్ని నీ కొడుకు నుంచి నన్ను కాపాడు అంటూ ఆవిడ వెనక దాక్కున్నాడు.
ఆవిడ నవ్వుతూ, ఏంట్రా మీ అల్లరి అని విజయ్ చేతిలో ఉసిరికాయలు చూసి నవ్వుతూ, ఇవెక్కడివి? ఓ, వీటి కోసం ఇద్దరు పోలీసు వాళ్ళు కొట్టుకుంటున్నారు. బహుశా నా చిన్న కోడలు ఇచ్చి ఉంటుంది, అందుకే కళ్యాణ్ గారు ఇంతగా ఆరాటపడుతున్నారు అని నవ్వింది. కళ్యాణ్ నవ్వుతూ, అమ్మా నువ్వు కూడానా అని చిన్నబుచ్చుకుంటూ, సర్లే అవి వాడికే పొద్దున్నే మేకలా మేయమని చెప్పు అని స్నానానికి వెళ్ళాడు. విజయ్ నవ్వుతూ వాటిని జాగ్రత్తగా ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఫ్రెష్ అయి వచ్చాడు. ఇద్దరూ టిఫిన్ తింటూ ఉండగా కళ్యాణ్ మొబైల్ మోగింది. ఆ ఫోన్ అటెండ్ చేసిన కళ్యాణ్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. వాట్ అంటూ అరిచాడు. మొన్న రెజీనా బేగం డెడ్ బాడీ దొరికినట్టే సిటీ అవుట్కట్స్లో ఇంకో రెండు డెడ్ బాడీలు దొరికాయి అంటూ ఇన్ఫర్మేషన్ వచ్చింది. వెంటనే విజయ్, కళ్యాణ్ సంఘటన స్థలం చేరుకున్నారు. అక్కడ కూడా సేమ్ సిచ్యువేషన్. సగం కాలి ఉన్న శవాలు, ఒక అమ్మాయి ఇంకా అబ్బాయివి ఉన్నాయి. ఫ్రెష్ వాళ్ళు గుంపులుగా కళ్యాణ్, విజయ్ ముందుకు చేరుకున్నారు. వాళ్ళు అడుగుతున్నారు, సార్ ఏంటి సార్ ఈ దారుణం? ఊరంతా భయపడుతున్నారు. వరుస హత్యలు జరుగుతున్నాయి. హంతకుడు ఒకే విధంగా సాక్ష్యాలు మాయం చేయాలి అని తగులబెట్టి వెళుతున్నాడు. మీ పోలీస్ సిబ్బంది ఏమీ చేయలేకపోతున్నారు. దీనికి మీ సమాధానం చెప్పండి అని అడుగుతుంటే విజయ్ సీరియస్ అవుతూ, నేరస్తుడు ఎవడు అయినా పట్టుకుంటాం, ముందు మా పని మమ్మల్ని చేసుకొనివ్వండి అంటూ వాళ్ళని చెదరగొట్టి డెడ్ బాడీలని ల్యాబ్కి పంపించాడు. చూడబోతే హంతకుడు సేమ్ క్లూస్ వదిలి వెళ్ళాడు. లారీతో వచ్చి చనిపోయిన వాళ్ళని తగులబెట్టాడు. అలాగే పాన్ స్పెట్ కనిపించింది. కళ్యాణ్కి ఎక్కడా లేని ఆవేశం వస్తుంది. వీడు ఎవడు, ఎందుకు ఇలా చేస్తున్నాడు అని వెంటనే పోస్టుమార్టం చేయండి అంటూ ఆర్డర్ వేసి అక్కడంతా అబ్జర్వ్ చేసి సీసీ కెమెరా పరిధి లేకుండా హంతకుడు తెలివిగా నడుచుకున్నాడు అని అర్థం చేసుకుని వెంటనే స్టేషన్కి చేరుకున్నారు. అక్కడంతా ఫుల్ టెన్షన్తో ఉన్నారు. వరుసగా మూడు హత్యలు జరిగాయి. ఇంతవరకు హంతకుడు దొరకలేదు. మరోవైపు న్యూస్ ఛానల్లో పోలీసుల అసమర్థత, ప్రజలు భయంతో ఆందోళన అంటూ హెడ్డింగ్ పెట్టి న్యూస్ వేస్తున్నారు. ఇదంతా చూస్తున్న కళ్యాణ్, విజయ్ కోపంగా, ఎవడో సీరియల్ కిల్లర్లా ఉన్నాడు, కావాలనే మనుషులను చంపి తగులబెడుతున్నాడు, ఎవడు వాడు అని ఆలోచిస్తూ ఉండగా హంతకుడు గతంలో యూజ్ చేసిన లారీ దొరికినట్టు సమాచారం అందించారు ట్రాఫిక్ అధికారులు. వెంటనే అక్కడికి వెళ్ళి చూస్తే ఆ లారీ ఎవడో ఒకరోజు క్రితం రోడ్ సైడ్ పార్క్ చేసి వదిలేసినట్లు తెలుస్తుంది. అక్కడి వాళ్ళు ఫింగర్ ప్రింట్స్ ఇంకా ఏవైనా ఆధారాల కోసం వెతుకుతూ దొరికిన ప్రింట్స్ తీసుకున్నారు. ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని పిలిచి ఎంక్వైరీ చేశారు. ఈ లారీ ఇక్కడ ఎవరు పార్క్ చేశారు, మరెవరైనా చూశారా అంటూ అడుగుతుంటే అక్కడి వాళ్ళు ఆశ్చర్యంగా ఆన్సర్ ఇచ్చారు. ఎవరో తెలియదండి, మొన్న రాత్రి ఇక్కడ పార్క్ చేసి పోయారు. ఉదయం మేము షాపులు తెరిచే సమయానికి ఇక్కడ లారీ ఉంది. ఎవరు పెట్టారో మేము చూడలేదు. మా వ్యాపారానికి అడ్డంగా ఉంది. వాడెవడో వస్తే గట్టి వార్నింగ్ ఇవ్వాలి అనుకున్నాం అని సమాధానమిచ్చారు.
కళ్యాణ్ అక్కడంతా పరీక్షించి, వీడు నాకు సవాల్ విసురుతున్నాడు, కావాలనే వెహికల్ అందరూ చూసేట్టు విడిచిపెట్టాడు. కానీ ఇవాళ దొరికిన డెడ్ బాడీస్ వద్ద ఇలాంటి టైర్ ప్రింట్స్ ఉన్నాయి అంటే వాడు వేరే వెహికల్ దొంగిలించాడా అని సీరియస్ అవుతూ ప్రత్యేక నిపుణులతో అక్కడ అన్ని విషయాలు సేకరించాలని ఆర్డర్ వేసి విజయ్ వైపు చూసి, నువ్వు వెంటనే సోమనాథ్ ఇండస్ట్రీ వాళ్ళకి ఇన్ఫామ్ చేయి, వెహికల్ దొరికిందని, అలాగే వాళ్ళ వెహికల్ వేరే ఏదైనా మిస్ అయ్యింది ఏమో చూడు అన్నాడు. విజయ్ అనుమానంగా చూస్తూ, అదేంటి కళ్యాణ్, వాళ్ళ వెహికల్ మాత్రమే దొంగిలిస్తాడు అని ఏంటి గ్యారంటీ అన్నాడు. కళ్యాణ్ ఏదో ఆలోచిస్తూ, గ్యారంటీ ఉంది, నువ్వు ఎంక్వైరీ చేయి చెప్తాను, నేను డాక్టర్ని మీట్ అయ్యి వస్తా అంటూ అతన్ని పంపాడు. విజయ్ అర్థం కానట్టు చూస్తూ ఓకే అని చెప్పి అటుగా వెళుతుంటే అతడికి మధు నుండి కాల్ వచ్చింది. అతడు లిఫ్ట్ చేయకుండా బిజీ అంటూ మెసేజ్ పెట్టి ఊరుకున్నాడు. ఆమె ఫీల్ అవుతూ సరే అంటూ మెసేజ్ పెట్టింది. విజయ్ ఆ మెసేజ్ ఓపెన్ చేసి కూడా చూడలేదు. కళ్యాణ్ ఫోరెన్సిక్ నిపుణుల వద్దకు వెళుతుంటే మార్గం మధ్య మినిస్టర్ నుండి ఫోన్ వచ్చింది. అతడి ఫోన్ ముందుగానే ఎక్స్పెక్ట్ చేశాడు కళ్యాణ్. అందుకే ఏమాత్రం ఎగ్జైట్ అవ్వకుండా చెప్పండి సార్ అన్నాడు. అవతలి వ్యక్తి రెచ్చిపోతూ, ఏంటి ఏసీపీ, ఏం జరుగుతుంది సిటీలో? వరుస హత్యలు జరుగుతున్నాయి. ఇప్పటికీ మూడు హత్యలు జరిగాయి. ఇంతవరకు నేరస్తుడు ఎవరో ఏంటో తెలుసుకోలేకపోయారు. పేరుకు మాత్రం ACP సింగం. ఎందుకు ఇంతవరకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ సేకరించలేదు? నీ కమిషనర్ని అడిగితే ఈ కేసు తమరే హ్యాండిల్ చేస్తున్నారు అని చెప్పాడు. నువ్వేమో హంతకుడిని పట్టుకోలేదు. నువ్వు ఇలాగే నిర్లక్ష్యం చేస్తే ఇంకెన్ని ప్రాణాలు పోతాయో, ప్రజలకి పోలీస్ సిబ్బందిపై నమ్మకం పోతుంది అని అడిగాడు మినిస్టర్. అతడు అలాగే మాట్లాడతాడు అని కళ్యాణ్కి తెలుసు. అందుకే కంట్రోల్ చేసుకుంటూ ఎంక్వైరీ చేస్తున్నాం సార్, తెలుసుకుంటాం. నేను సింగంనే, కానీ అవతలివాడు కలుగులో ఎలుకలా దాక్కుని ఇలా అమాయకపు మనుషుల్ని చంపుతున్నాడు. వాడు ఏ కలుగులో దాక్కున్నా పొగ పెడతాను, బయటపడకుండా తప్పించుకునే ఛాన్స్ లేకుండా చేస్తాను. వాడి వెనక ఎవరున్నారో, వాడు ఈ హత్యలు ఎందుకు చేస్తున్నాడో తెలుసుకుని తీరుతా. కంగారు పడకండి. అంతేకాదు, మీరు ప్రజల కోసం టెన్షన్ అవుతున్నారు, సంతోషం. ఇంకా ఉంటా సార్, నా పని నన్ను చేయనివ్వండి. మీరే అన్నారుగా ఆలస్యం చేస్తే ఇంకెన్ని ప్రాణాలు పోతాయో అంటూ ఫోన్ కట్ చేశాడు. అతడి మాటలతో మినిస్టర్ తెల్లమొహం వేసుకుని అతడి పక్కనే ఉన్న సెల్వ విఆర్ వైపు చూశాడు. విఆర్ గుర్రుగా చూస్తూ, ఏంటయ్యా ఇది? నువ్వు మినిస్టర్వి, వాడు ఆఫ్టర్ ఆల్ ఏసీపీ, నువ్వంటే ఏమాత్రం లెక్క లేకుండా మాట్లాడతాడు ఏంటి? ఇలాగే ఊరుకుంటే లాభం లేదు, ఎలక్షన్కి ముందే వాణ్ణి లేపేయాలి అంటూ అరిచాడు. సెల్వ ఆలోచిస్తూ అతన్ని ఆగమని ఆర్డర్ వేసి ఏదో ప్లాన్ చేస్తూ ఉన్నాడు.
కళ్యాణ్ సీరియస్ అవుతూ ల్యాబ్కి చేరుకున్నాడు. అక్కడ రిపోర్ట్స్ చూసి షాక్ అయ్యాడు. సేమ్ సిచ్యువేషన్ ఎదురయ్యింది. వాళ్ళ వయసు పదహారు పదిహేడు మధ్య ఉంటుంది. అంతేకాదు వాళ్ళ మరణం ఊపిరి ఆడక సంభవించింది. బ్లడ్లో డ్రగ్ కలిసింది. అన్నిటికంటే ఘోరం, వాళ్ళ బాడీలో గుండె మిస్ అయ్యింది. అవయవం దొంగిలించబడింది. ఒక్కసారిగా కళ్యాణ్ హడలిపోయాడు. ఏంటి దారుణం! మనుషులను డ్రగ్తో కిడ్నాప్ చేసి ఊపిరి ఆడకుండా చేసి చంపుతున్నాడు. చివరలో వాళ్ళ గుండెను కాజేస్తున్నాడు. ఎందుకు అది కూడా సేమ్ ఏజ్ పిల్లల్ని అని కళ్యాణ్ పట్టరాని ఆవేశపడుతూ డాక్టర్ వైపు సీరియస్గా చూస్తూ, మరి ఆ స్పీడ్ సంగతి అన్నాడు. ఆయన వివరంగా చెప్పాడు. ఎస్ ACP గారు, అదే డిఎన్ఏ, ఒకే హంతకుడు వీళ్ళని చంపి తగలబెట్టాడు. అంతేకాదు హంతకుడు వాడిన వెహికల్ టైర్ మార్క్స్ కూడా సేమ్ లారీ లాంటివి అన్నాడు. కళ్యాణ్ అతడిచ్చిన రిపోర్ట్స్ అందుకుని పరీక్షగా చూస్తూ, డాక్టర్, మనకి లభ్యమైన పిల్లలు అందరూ ఇంటర్ ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్లా ఉన్నారు. అంతేకాదు వాళ్ళ హైట్, వెయిట్, బ్లడ్ గ్రూప్ అంతా ఒకేలా ఉంది. అంటే ఏంటి అర్థం? వీడు సైకో అనిపించటం లేదు. అన్ని విధాల ఎంక్వైరీ చేసి పిల్లల్ని చంపుతూ బాడీలో పార్ట్స్ మిస్ చేస్తున్నాడు. అంటే ఈ హత్యలు ఇక్కడితో ఆగవు. ఇదే బ్లడ్ గ్రూప్ ఇంకా ఏజ్ ఉన్న పిల్లలకి రక్షణ అవసరం అని చెప్పి రిపోర్ట్స్ బయటపడటానికి వీల్లేదు, సీక్రెట్ మెయింటైన్ చేయాలి అంటూ అతడి స్టేషన్కి చేరుకున్నాడు. కళ్యాణ్ పారిష్ అందించిన సమాచారంతో మరింత కంగారు పడ్డాడు. రెజీనా బేగం చదువుకుంటున్న కాలేజీలో ఇంకో అమ్మాయి మిస్సింగ్ అని కంప్లైంట్ వచ్చింది. అంటే చనిపోయిన అమ్మాయి ఉమెన్స్ కాలేజీ స్టూడెంట్. కానీ ఈ అబ్బాయి విషయం తేలలేదు. అంటే ఆ ఉమెన్స్ కాలేజీలో పిల్లలు మాయమవుతున్నారు అని కళ్యాణ్ బాధపడుతూ ఆ అమ్మాయి మిస్సింగ్ అని కంప్లైంట్ ఇచ్చిన వారి డీటెయిల్స్ అడిగాడు. అతడు కళ్యాణ్ ముందు ఉంచాడు. ఆ అమ్మాయి పేరు వెన్నెల, మదర్ లేదు, ఫాదర్ లేబర్ వర్క్ చేస్తున్నాడు, పూర్ ఫ్యామిలీ, సో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేదు. ఒక్కతే అమ్మాయి. సేమ్ పెట్రాన్లో ఉన్న ఆమెను హంతకుడు ఎంచుకున్నాడు. వాడికి కిడ్నాప్ చేస్తున్న వాళ్ళ అన్ని వివరాలు తెలుసు. అందుకే ఎంతో ధైర్యంగా చంపి తగలబెడుతున్నాడు. కానీ ఈ అబ్బాయి ఎవరు? Same age, same blood group అని కళ్యాణ్ ఆలోచిస్తూ ఉండగా వెన్నెల ఫాదర్ వచ్చారు. ఆయనకి తమ అమ్మాయి హత్యకు గురి అయిందని చెప్పి ఆమెను గుర్తుపట్టమని కానిస్టేబుల్ తీసుకువెళ్లారు. ఆయన కూడా రెజీనా తల్లి ఏడ్చినట్టే ఎంతో రోదిస్తూ ఆమెను గుర్తుపట్టలేకపోయాడు. ఆమె ఒంటిపై ఉన్న ఆర్మెంట్స్ చూపించాక తమ పిల్లవే అని ఏడుస్తూ చెప్పాడు. కళ్యాణ్కి అర్థమైంది. అంటే women's inter first year students అంటూ అంచనాలు వేస్తూ ఆయన్ని కంట్రోల్ చేస్తూ, ఒక మాట చెప్పండి, మీ అమ్మాయి టెన్త్ వరకు ఎక్కడ చదువుకుంది అని అడిగాడు.
ఆయన ఒమేగా స్కూల్లో అంటూ బోరున ఏడుస్తూ కూలబడిపోయాడు. కళ్యాణ్కి మరింత ఇన్ఫర్మేషన్ అందింది. కళ్యాణ్ ఆయన్ని కంట్రోల్ చేస్తూ, సార్ ఇంకొక విషయం చెప్పండి, మీ అమ్మాయి మరణానికి కారణమైన వాడి అంతు చూస్తాను అంటూ అమ్మాయి చదివిన స్కూల్లో అబ్బాయిలు కూడా ఉంటారా అంటే అది కో ఎడ్యుకేషన్ స్కూల్ అవునా అన్నాడు. ఆయన అవును అంటూ ఆన్సర్ ఇచ్చారు. అంతే, కళ్యాణ్ ఆయన్ని ఇంకా ఎలాంటి ప్రశ్నలు వేయకుండా ఇంటికి పంపించి బాడీని ప్యాక్ చేయించి హ్యాండ్ ఓవర్ చేశాడు. ఆయనతో కూడా ఆమె గుండె మిస్ అన్న విషయం చెప్పలేదు. కళ్యాణ్ ఆలోచిస్తూ ఉండగా విజయ్ వచ్చి చెప్పాడు, సోమనాథ్ ఇండస్ట్రీ మేనేజర్ ఇంకో షాక్ ఇచ్చాడు. వాళ్ళ లారీలో ఇంకొకటి మిస్సింగ్ అని కంప్లైంట్ ఇచ్చాడు అంట అని చెప్పాడు. కళ్యాణ్ ముందే ఎక్స్పెక్ట్ చేశాడు. అనుకున్నట్టే ఆ ఇండస్ట్రీ రెండో లారీ మిస్సింగ్ జరిగింది. హంతకుడు తెలివిగా చేస్తున్నాడు, అలాగే నాకు సవాల్ విసురుతున్నాడు అని అనుకుంటూ ఉంటే విజయ్ అడిగాడు, నువ్వు అన్నట్టే సోమనాథ్ ఇండస్ట్రీ వెహికల్ మిస్ అయ్యింది. ఆ విషయం నీకెలా తెలుసురా? అసలు ఈ చనిపోయిన పిల్లల గురించి ఏమైనా తెలిసిందా అంటూ ఉంటే విషయం అంతా చెప్పాడు కళ్యాణ్. విజయ్ ఆలోచిస్తూ ఒక మాట చెప్పాడు. కళ్యాణ్, నాకెందుకో ఈ హత్యలు కేవలం హార్ట్ కోసమే జరుగుతున్నట్టు ఉన్నాయి అని అంటూ ఉంటే కళ్యాణ్ తల ఆడిస్తూ, ముందు మనం ఓమేగా స్కూల్కి వెళ్ళాలి అని అక్కడి నుంచి మూవ్ అవుతూ, పారిష్ ఎవరైనా ఇంటర్ స్టూడెంట్ మిస్ అన్న కంప్లైంట్ ఇచ్చారేమో తెలుసుకో, వెంటనే అన్ని స్టేషన్లకు ఇన్ఫామ్ చేయి. చనిపోయిన అబ్బాయి ఇంటర్ విద్యార్థి, అలాగే ఓమేగా స్కూల్ స్టూడెంట్, అందులో సందేహమే లేదు. కాజన్ క్విక్ అంటూ ఆర్డర్స్ పాస్ చేసి స్కూల్ వైపు పయనమయ్యారు వాళ్ళు. పారిష్ కళ్యాణ్ మీద గౌరవం లేకపోయినా చనిపోయిన పిల్లల మీద జాలితో నేరస్తుణ్ణి పట్టుకునే ప్రయత్నం చేస్తున్నాడు. అంతలో విఆర్ పారిష్కి కాల్ చేసి అడిగాడు, ఆ కళ్యాణ్ ఏం చేస్తున్నాడు అని. పారిష్ విషయం చెప్పాడు. ఏదో స్కూల్ రికార్డ్స్ తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాడు అని, చాలా టెన్షన్లో ఉన్నాడు, అసలు తీరిక లేకుండా ఉన్నాడు అని వివరణ ఇచ్చాడు. అంతే, విఆర్ సంబరపడిపోతూ గుడ్, ఇదే కరెక్ట్ టైం అనుకుని ఫోన్ పెట్టేశాడు. కళ్యాణ్ విజయ్ చాలా ఆవేశంగా ఇంకా బాధగా ఉన్నారు. చిన్నపిల్లలను దారుణంగా చంపేస్తూ ఎంతో ధైర్యంగా రోడ్డు మీద తగలబెట్టిపోతున్నాడు. వాణ్ణి వదిలిపెట్టేది లేదు అని నిర్ణయించుకుని కళ్యాణ్ చెప్పినట్టు ఒమేగా స్కూల్కి చేరుకున్నారు. అక్కడికి వాళ్ళు వెళ్ళేసరికి రాత్రి అయిపోయింది. పిల్లలు కూడా ఇంకా స్టాఫ్ అంతా వెళ్ళిపోయారు. స్కూల్ బయట సెక్యూరిటీ మాత్రమే ఉంది. కళ్యాణ్ విజయ్ స్కూల్ ముందు వెహికల్ ఆపారు.